ఓకే చెప్పు.
ఏదైతే పదిహేడో తారీఖున నరసరావుపేట నుంచి రాగిపాడు వెళ్ళే రోడ్లో స్వర్గపూరి టూలో అత్యంత కిరాతకంగా వైసీపీ గూండాల చేతిలో చంపబడ్డ మా తమ్ముడు గడ్డిపర్తి ఎప్రాంకి సంబంధించి ఈరోజు గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారితో కలిసి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాకు నమ్మకమైనటువంటి అనుమానితులు ఉన్నారో జంగాల ఖాదర్, అతని కుటుంబం, వాళ్ళ తమ్ముడు కుటుంబం, ఇంకా కొంతమంది అనుమానితులు ఉన్నారో మాకు, వాళ్ళందరూ కూడా కలిసి మా తమ్ముడిని అత్యంత కిరాతకంగా దారుణంగా నరికి చంపడం జరిగింది. దీనంతటికీ సపోర్టింగ్ ఎవరయ్యా అంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఆయన గతంలో కూడా, గతం నుంచి చూసుకుంటే అటు రొంపిచర్లలో వెన్నా బాలకోటిరెడ్డి గారిని కానివ్వండి, వరవకట్లో ఇబ్రహీం గారిని కానివ్వండి, ఈరోజు మా ఐదో వార్డులో చూసుకుంటే మా తమ్ముడిని అత్యంత కిరాతకంగా చంపడం జరిగింది. ఇదంతా కూడా అతను కావాలని ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉంటారో, ముందుకు నడుస్తూ ఉంటారో వాళ్ళందరిని కూడా చంపటం పరిపాటిగా అయిపోయింది ఆయనకి. గూండాలను పెంచి పోషించటం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వంతైంది. నిన్న కూడా మేము మనిషిని పోగొట్టుకొని ఎంతో బాధలో ఉంటే నిన్న కూడా అతని స్టేట్మెంట్ చూస్తే మాకు కన్నీ లాగలేదు. ఏమీ సంబంధం లేదు వాళ్ళకి, వాళ్ళ అమాయకులు అని చెప్పి ఆయన స్టేట్మెంట్లు ఇవ్వటం జరుగుతుంది. అసలు మాకు బాధాకరమైన విషయం ఏంటంటే గౌరవ ఎస్పీ గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద కూడా ఈరోజు విచారణ జరిపించి అసలు నేరస్తులు ఎవరనేది తొందరగా బయటకు తీసుకురావాలని మేము కోరుతా ఉన్నాం. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద మాకు అనుమానం, అతను సడ్డుగుడు మంగపతి రెడ్డి హస్తం కూడా దీని మీద ఉంది. గతంలో వాళ్ళకి మాకు కూడా క్రిస్టియన్ పాలెంలో ఎలక్షన్ల ముందు బూతుల దగ్గర కానివ్వండి, మా ప్రచార కార్యక్రమాల్లో కానివ్వండి, మా మీద కూడా దాడులు చేపించిన సందర్భం ఉంది. కాబట్టి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద కూడా విచారణ జరిపించి మా తమ్ముడికి చావు కారణమైన వారిని బయటకు తీసుకొచ్చి వారిని శిక్షించి ఏదైతే నా తమ్ముడు భార్య పిల్లలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, హోమ్ మినిస్టర్ అనితమ్మ గారిని మేము వేడుకుంటున్నాం.